భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగము. మనస్సును ఇంద్రియములను వశమునందుంచుకుని అనాసక్త భావముతో ఇంద్రియముల ద్వారా లౌకిక వ్యవహారములను కొనసాగించు సాధకునకు సుఖశాంతులు స్థితప్రజ్ఞ స్థితి ప్రాప్తించునని తెలిపెను. ఇప్పుడు దానికి భిన్నముగా మనస్సును ఇంద్రియములను జయింపక విషయాసక్తుడైన మనుష్యునకు సుఖశాంతులు కరువగునని ప్రకటించుచు విషయ సాంగత్యము చేత అతని బుద్ధి విచలితమగు రీతిని వర్ణించుచున్నాడు. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనా నచాభావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం. ఇంద్రియములు మనస్సు వశమునందు ఉండని వానియందు నిశ్చయాత్మక బుద్ధి ఉండదు. అట్టి అయుక్త మనుష్యుని అంతఃకరణమునందు ఆస్తిక భావమే కలుగదు. తద్భావనాహీనుడైన వానికి శాంతి లభింపదు. మనశ్శాంతి లేని వానికి సుఖము ఎట్లు లభించును? అయుక్తస్య అను పదము ఇచ్చట ఎట్టి మనుష్యుని తెలుపును? మనస్సును ఇంద్రియములను వశమునందు ఉంచుకొనని వాడును, ఇంద్రియ భోగములయందు అత్యంతాసక్తుడైన వాడును అయిన విషయాసక్తుడైన అవివేకిని సూచించునదే అయుక్తస్య అను పదము. అయుక్తునికి బుద్ధియుండదు అనగానేమి? నలభై ఒకటవ శ్లోకమున వర్ణితమైన నిశ్చయాత్మకమైన బుద్ధి అయుక్తుని యందు ఉండదు. వివిధ భోగముల యందలి ఆసక్తి కోరికల కారణమున అతని మనస్సు విక్షిప్తమగును. అందువలన అతడు తన కర్తవ్యమును నిశ్చయించుకొనలేడు. పరమాత్మ స్వరూపమునందు బుద్ధిని స్థిరముగా ఉంచజాలడు. అయుక్తుని అంతఃకరణమునందు ఆస్తిక భావనయే ఉండదు అని అనుటలోని ఆంతర్యమేమి? మనస్సు ఇంద్రియములు ఆధీనములో లేని విషయాసక్తుని యందు నిశ్చయాత్మకమైన బుద్ధియుండదని చెప్పనవసరమే లేదు. అతనిలో ఆ భావనయు లోపించును. అనగా పరమాత్మ స్వరూపమునందు అతని బుద్ధి స్థిరముగా నుండదు సరికదా, విషయాసక్తి కలిగియుండుట వలన అతడు పరమాత్మ స్వరూప చింతనయు చేయుజాలడు. అతని మనస్సు నిరంతరము విషయములయందే రమించుచుండును. భావనాహీనుడైన వానికి శాంతి లభింపదు అని అనుటలోని ఆంతర్యమేమి? పరమానంద స్వరూపుడు శాంతి సముద్రుడు అయిన పరమాత్ముని చింతన చేయుకుండుట వలన అయుక్తుడైన మనుష్యుని చిత్తము విక్షిప్తమయ్యుండును. దాని అందలి రాగద్వేషములు, కామక్రోధములు, లోభమోహములు, ఈర్ష్యాదుల కారణముగా ప్రతిక్షణము ఆ చిత్తము అసూయతో వ్యాకులత్వముతో నిండియుండును. కావున అతనికి శాంతి లభింపదు.
శాంతి లేని వానికి సుఖమేయుండదు అని అనుటలోని ఆంతర్యమేమి? చిత్తమునందు శాంతి నెలకొనదే ఎచ్చటను ఏ పరిస్థితి అందును ఏ ఉపాయము చేతనైనను మనసునకు నిజమైన సుఖము లభింపదు. విషయేంద్రియ సంయోగమునందును నిద్రాలస్య ప్రమాదములయందును భ్రమ వలన ప్రతీతమగు సుఖము వాస్తవముగా సుఖము కానే కాదు. అది దుఃఖకారమగుట వలన వస్తుతః దుఃఖమే యగును. ఇంద్రియాణాం హి చరతాం యన్మనో ను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంబసి. నీటిపై తేలుచున్న నావను గాలి నెట్టివేయును. అట్లే ఇంద్రియార్థముల యందు సంచరించు ఇంద్రియములలో మనస్సు ఏ ఒక్క ఇంద్రియముతో కూడియున్నను ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహము లేని మనసుని బుద్ధిని అనగా విచక్షణాశక్తిని హరింపజేయును. హి అను అవ్యయమునకు అర్థమేమి? అయుక్తుడైన మనుష్యుని యందు నిశ్చల బుద్ధి, భావన, శాంతి, సుఖము ఉండవను విషయము పూర్వశ్లోకమున తెలుపబడినది. దానినే స్పష్టపరచుటకు అవి అన్నియు ఉండని కారణమున ఈ శ్లోకమున వివరించుచున్నాడు. ఈ భావమును తెలుపుటకే హేతువాచకమైన హి అను అవ్యయము ప్రయుక్తమైనది. నీటిపై తేలుచున్న నావ మరియు గాలి యొక్క దృష్టాంతముల ద్వారా ఇచట తెలుపబడిన విషయమేమి? ఈ దృష్టాంతమునందు బుద్ధిని నావతోడను, ఇంద్రియముతో కూడిన మనస్సును గాలితోడను, సంసార సముద్రమును జలాశయముతోడను, సమస్త విషయ సముదాయమును నీటితోడను పోల్చుట జరిగినది. నీటి యందు తన గమ్యస్థానము వైపు పయనించు నౌకను ప్రబలమైన వాయువు రెండు విధములుగా విచలితమునర్చును. భయంకరములైన నీటి తరంగములలో దానిని ప్రక్కదారి పట్టించును, లేదా అగాధమైన నీటిలో ముంచివేయును. కానీ చతురుడైన నావికుడు ఆ వాయు ప్రసారమును తనకనుకూలముగా మలుచుకున్నచో ఆ వాయువు ఆ నావను ప్రక్కదారి పట్టింపజాలదు. పైగా దానిని గమ్యస్థానమునకు చేర్చుటకై అది సహాయపడును. అట్లే మనస్సు ఇంద్రియములు వశములో లేని మనుష్యుడు తన బుద్ధిని పరమాత్మ స్వరూపమునందు నిశ్చలముగా నుంచగోరినను అతని ఇంద్రియములు మనస్సును ఆకర్షించి అతని బుద్ధిని రెండు విధములుగా విచలితమునర్చును. ఇంద్రియములు బుద్ధి అను నౌకను పరమాత్మ వైపు నుండి మరల్చి వివిధ భోగానుభవములను పొందుటకై ఉపాయములను ఆలోచించున్నట్లు చేయును.
భయంకర తరంగముల మధ్య దారి మళ్లించుటయనగా ఇదియే. అతనిని పాపములయందు ప్రవృత్తినిగా చేసి అధః పతితునిగా చేయును. అతనిని ముంచివేయుటయనగా ఇదియే. కానీ మనస్సు ఇంద్రియముల వశములోనున్నవాని బుద్ధిని ఇంద్రియములు విచలితమునర్పజాలవు. పైగా బుద్ధియను నౌకను పరమాత్మ కడకు చేర్చుటకు అవి సహాయపడును. అరవై నాలుగు అరవై ఐదు శ్లోకములలో ఈ విషయమే తెలపబడినది. ఇంద్రియములన్నింటి ద్వారా బుద్ధి విచలితమగునని విషయమును తెలుపక ఒక ఇంద్రియము ద్వారానే బుద్ధి విచలితమగునని తెలుపుటలోని అంతరార్థమేమి? ఈ వాక్యము ద్వారా ఇంద్రియముల ప్రాబల్యము ప్రకటింపబడినది. ఇంద్రియములలో ఏ ఒక్కదానితో ప్రభావితమైనను మనస్సు మనుష్యుని బుద్ధిని విషయములయందు చిక్కుపడునట్లు చేసి దానిని విచలితమునర్చును. ఇంద్రియములన్నింటి ప్రభావమునకును లోనైనప్పుడు బుద్ధి విచలితమగునను విషయమును వేరుగా చెప్పనవసరమే లేదు. కర్ణేంద్రియమునకు వశమైన జింకయు, స్పర్శేంద్రియమునకు లోనైన ఏనుగు, చక్షురింద్రియమునకు వశమైన మిడతయు, జిహ్వేంద్రియమునకు లోబడిన చేపయు, ఘ్రాణేంద్రియమునకు వశమైన తుమ్మెదయు ఈ విధముగా ఒక్కొక్క ఇంద్రియ ప్రభావముననే చిక్కుల పాలై ప్రాణములను పోగొట్టుకొనుచున్నవి. ఈ విధముగానే మనుష్యుని బుద్ధియు ఒక్కొక్క ఇంద్రియము ద్వారా కూడా విచలితమగుననుట నిశ్చయము. యత్ తత్ అను శబ్దములు మనస్సునకే సంబంధించినవని ఏల భావింపరాదు? ఇంద్రియాణం అను పదము నిర్ధారణ షష్ఠి. కావున ఇంద్రియములలో ఒక్కదానితోడనే మనస్సునకు సంబంధం ఉన్నట్టు యత్ అను పదము ప్రయుక్తమైనదిగా భావించుటయే సముచితము. యత్ తత్ నిత్య సంబంధము గలవి కావున తత్ అను పదము కూడా ఒక్క ఇంద్రియముతోడనే సంబంధము కలిగి ఉన్నది. అను విధీయతే అను క్రియాపదమునందలి అను ఉపసర్గ కాదు, కర్మ ప్రవచనీయ సంజక అవ్యయము. కావున దానితో కలిసి యత్ ద్వితీయా విభక్తితో ప్రయుక్తమైనది. కర్మకర్త ప్రక్రియను అనుసరించి విధీయతే అను క్రియకు కర్మయైన మనః అను ఆ పదమే కర్తగా ప్రయుక్తమైనది. ఇంతేగాక రాబోవు శ్లోకములో తస్మాత్ అను పదమును ప్రయోగించి ఇంద్రియములను వశమునందు ఉంచుకొనిన బుద్ధి స్థిరముగా ఉండునని తెలుపబడినది. కావున ఇచ్చట యత్ తత్ అను పదములు ఇంద్రియములతోడనే సంబంధము గలవయని భావి. మనస్సు లేక ఇంద్రియము ఒంటరిగా బుద్ధిని హరించుటకు సమర్థమయ్యుండునా? మనస్సుతో చేరనిదే కేవలము ఇంద్రియము బుద్ధిని హరింపజాలదు. కానీ మనస్సు మాత్రము ఇంద్రియముతో చేరకయే ఒంటరిగా బుద్ధిని హరింపగలదు.
ఈ విధముగా అయుక్తుడైన పురుషుని బుద్ధి విచలితమగు రీతి తెలిపిన పిదప ఇప్పుడు మరలా భగవానుడు స్థితప్రజ్ఞ స్థితి ప్రాప్తి యందు అన్ని విధములుగా ఇంద్రియ సంయమము ఆవశ్యకమని ప్రకటించుచు స్థితప్రజ్ఞుని యొక్క స్థితిని వర్ణించుచున్నాడు.
Krishna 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 Hare Hare.